ఇక జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది బీఆర్ఎస్ పార్టీ. బాకీ కార్డుతో జూబ్లీహిల్స్ ప్రజల ముందుకు వెళ్ళింది బీఆర్ఎస్ పార్టీ. ఈ ఉప ఎన్నిక కోసం ప్రచారంలో దూసుకుపోతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పాలనకు సంబంధించి ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి ఏకరువు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇక బీఆర్ఎస్ తరపున మొత్తం నలభై మంది స్టార్ క్యాంపెయినర్లకు తెలంగాణ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయం ఆమోదం తెలిపింది. B R S general secretary Shri Soma Bharat Kumar ఇచ్చినటువంటి ప్రతిపాదన మేరకు వీరికి వాహన అనుమతి పాసులు మంజూరు చేశారు. నవంబర్ తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు ఈ ప్రచారాన్ని నిర్వహించవచ్చని ఈసీ తెలిపింది. ముప్పై మంది ప్రముఖులలో మాజీ ముఖ్యమంత్రి మరియు ఎమ్మెల్యే శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మాజీ మంత్రులు మరియు ఎమ్మెల్యేలైన కేటీఆర్, హరీష్ రావు, శ్రీనివాస్ యాదవ్, ప్రశాంత్ రెడ్డి, జగదీష్ రెడ్డి, గంగుల కమలాకర్, సబితా ఇంద్రారెడ్డి, నిరంజన్ రెడ్డి ఉన్నారు. ఇతర మాజీ మంత్రుల్లో మహమూద్ అలీ, ఎర్రబెల్లి దయాకర్ రావు, శ్రీనివాస్ గౌడ్, కొప్పుల ఈశ్వర్ తదితరులు ఉన్నారు. అలాగే మాజీ ఉప సభాపతులు టి పద్మారావు గౌడ్, శ్రీమతి పద్మా దేవేందర్ రెడ్డితో పాటు ఎమ్మెల్యేలైన Krishnarao, K P Vivekanand Goud, D Sudheer Reddy, doctor Palla Rajeshwar Reddy, Kaleru Venkatesham, Padi Kaushik Reddy, Chamakura Mallareddy, Kalvakuntla Sanjay, Anil Jadhav, Bandaru Lakshma Reddy, Marri Rajasekhar Reddy, Chinta Prabhakar కూడా స్టార్ క్యాంపెయినర్ల లిస్టులో ఉన్నారు. ఇక ఎమ్మెల్సీలలో దాసోజు శ్రవణ్, ముఠా గోపాల్, శంభీపూర్ రాజు, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి తదితరులు కూడా ఉన్నారు.